ప్రజా సమస్యలను పట్టించుకోని ప్రభుత్వం కొండేటి శ్రీధర్. ప్రజా సమస్యలు పట్టించుకోకుండా తెలంగాణ ప్రభుత్వం ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని, ప్రజల సమస్యలపై ప్రశ్నించేందుకు బయలుదేరితే బీజేపీ నాయకులను అక్రమంగా అరెస్టు చేయిస్తున్నారని రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు కొండేటి శ్రీధర్ అన్నారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల రోడ్లన్నీ దెబ్బతిన్నాయని, కాంగ్రెస్ పాలనలో కరెంటు కోతలు, విత్తనాలు, ఎరువులు ఇచ్చిన హామీలు నెరవేర్చరని ప్రభుత్వం ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని పాదయాత్ర చేస్తున్నారని పీసీసీ ప్రెసిడెంట్ మరియు సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ప్రజల గోడు వినిపిస్తుందా లేక రాష్ట్రాన్ని గాలి వదిలేస్తారా? ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి పాదయాత్ర చేసే హక్కు లేదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వన్నాల వెంకటరమణ, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాడిపల్లి రాజేశ్వర్, సీనియర్ నాయకులు మురళీ మనోహర్, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి సత్యం, బీజేపీ మాజీ మండల అధ్యక్షులు రాయవరపు కుమారస్వామి, రాయపర్తి మాజీ మండల అధ్యక్షులు వడ్లకొండ రవి, చారి, సట్ల అనిల్, అడుపరాజు అనిల్, పెందోట మహంత్ తదితరులు పాల్గొన్నారు.
పదిహేను నెలలు గడిచినా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నది. ఓ పక్క ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చక వర్షాలు వచ్చి గ్రామాల్లో పట్టణాల్లో ఇబ్బంది కలుగుతుంటే తెలంగాణ రాష్ట్ర సీఎం ఏమో ఢిల్లీ బాట పడతాడు, తెలంగాణ రాష్ట్ర పీసీసీ ప్రెసిడెంట్ ఏమో పాదయాత్రలు చేస్తున్నాడు. అంటే ప్రజలకు ఇబ్బందులు కలుగుతుంటే ప్రజలను పట్టించుకోక ఒక ఆయన ఢిల్లీ బాట పడతాడు, ఒక ఆయన గ్రామం బాట పడతాడు. అంటే ప్రజల మీద ప్రేమ లేనట్టే. ప్రజా సమస్యలపైన పోరాడేది పోయి ప్రజలకు ఏమో ఒరగబెట్టినట్టు గ్రామాలలో జిల్లాలో పాదయాత్ర చేస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఈ కాంగ్రెస్ పార్టీ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా గ్రామాల్లో పర్యటన, మీ పీసీసీని పర్యటనలు బంద్ చేసి మీరు ఢిల్లీలో ఉండి అనేక మంది వరదలు వచ్చి కొట్టుకోపోతుంటే విద్యుత్ శాఖలతో నిర్లక్ష్యం వహించిన వల్ల నిర్లక్ష్యం వహించడం వల్ల సుమారు మొన్న జరిగిన కృష్ణాష్టమి నాడు నాలుగు నుంచి ఐదుగురు మంది చనిపోవడం జరిగింది. మీరు పాదయాత్రలు ఆపండి, ఆ ఢిల్లీ బాట బంద్ చేసి ప్రజా సమస్యలను పట్టించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లోనూ మీరు చేయరని ప్రజలకు అర్థమైపోయింది. కనీసానికి వాళ్ళకు అండగా నిలవడానికి ప్రయత్నం చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన, ఎస్సీ మోర్చా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.